Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆవలింతలు ఎక్కువైపోయి నిద్ర కూడా వచ్చేస్తుందండి ఈ వార్తలు చూసేసరికి. అంటే ఏదైనా దేశానికి అధ్యక్షుడు ప్రోగ్రెసివ్గా పనిచేయాలి, ఆ దేశ నిర్మాణం కోసం పనిచేయాలి, ఆ దేశాన్ని బాగుపరచడం కోసం పనిచేయాలి. ఈయనేంటి అసలు అమెరికా ఉంటుందా, ఈయన ఈయన చేతుల్లో పూర్తిగా పోతుందా అనేటువంటి విధంగా ఈ నిర్ణయాలు. ఆల్రెడీ ఒకసారి ఆ రాయితో కొట్టించుకున్నారు, ఆల్రెడీ ఒక రాయితో కొట్టించుకున్నారు, మళ్ళీ తీసుకొచ్చి మాకు ఆ రాయే కావాలి అని చెప్పి అమెరికా ప్రజలు తీసుకొచ్చి నెత్తి మీద పెట్టుకున్నారు. ఏమైంది ఇప్పుడు? అమెరికా ఆర్థిక రంగం కుదేలవుతోంది, ఆర్థిక రంగం కుదేలవుతోంది. ఎలన్ మస్క్ లాంటి వాళ్ళే చెప్తున్నారు, ఇంకొక ఐదేళ్ళు మూడేళ్ళు చాలు, ఏ రంగ ఏ విధంగా డెట్స్ పెరుగుతాయి ఏంటనేది, ద్రవ్యలోటు ఏ విధంగా పెరుగుతుందో తెలియడానికి అని చెప్పి క్లియర్గా. సో ఇప్పుడు వచ్చి అసలు ఇంక ప్రపంచంలో నాకు ఎవరో వద్దు, ఇండియన్స్ అయితే అస్సలు వద్దు అని చెప్పి ప్రపంచ దిగ్గజ కంపెనీలు మైక్రోసాఫ్ట్కి గూగుల్కి చెప్తున్నాడు. ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఎలా ఉందంటే, భారతీయులకు ఉద్యోగాలు ఇవ్వద్దు, కేవలం మైక్రోసాఫ్ట్ గూగుల్లో అమెరికన్లకి మాత్రమే ఉద్యోగాలు ఇవ్వాలి అంటూ ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సదస్సులో ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు. అలాగే పాత రోజులు పోయాయి, ఇప్పుడు నేనొచ్చాను నేనొచ్చాను ఇక అమెరికన్లకు ఉద్యోగాలు ఇవ్వాలి. నాకు అర్థం కావట్లా, ఏం మాట్లాడాలనేది నాకు తెలియట్లేదు. మైక్రోసాఫ్ట్కి గూగుల్కి సత్యానాదెల్లా, సుందర్ పిచాయ్ సీఈఓలు ఇద్దరు కూడా, ఇద్దరు ఇండియన్సే కర్మకాలి. అంటే ఇప్పుడు వాళ్ళిద్దరూ ఉన్నారు ప్రపంచ దిగ్గజ కంపెనీలకి అని చెప్పి ఇప్పుడు భారతీయులకు ఉద్యోగాలు ఇవ్వద్దు అమెరికన్లకు ఇవ్వాలని అంటున్నాడు ఆయన. అంటే రేపు పొద్దున అమెరికన్ ప్రెసిడెంట్ ఒక ఇండియన్ అయిపోతాడని ఏమైనా భయపడుతున్నాడా? ఆ రాజ్యాంగంలో ఆ ఛాన్స్ లేదు. బట్ ఇవన్నీ ప్రైవేట్ ఎంటిటీలు, ఆ దేశంలో ఉన్న వాళ్ళకి ఎంతమందికి ఉద్యోగాలు ఇస్తున్నారు, టాలెంట్ అనేది ఎక్కువ, టాలెంట్ని ఎక్వైర్ చేసుకొని వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చుకుంటూ వెళ్తున్నారు. సంస్థ బలపడుతుంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి గ్లోబల్ కంపెనీలు అవి, అవేమో అమెరికా లోకల్ కంపెనీలు కాదు. అక్కడ కేంద్ర స్థానం ఉంది అంతే, సెంట్రల్ ఆఫీసులు అక్కడ ఉన్నాయి అంతే. మైక్రోసాఫ్ట్ ఇప్పుడు ఇండియా మొత్తంలో ఫస్ట్ పెట్టింది ఎక్కడ? మనకి హైదరాబాద్లో పెట్టింది, సైబరాబాద్లో. ఆ తర్వాత ఎక్కడెక్కడికి విస్తరిస్తున్నారు మైక్రోసాఫ్ట్ ఆఫీసులు అందరికీ తెలిసిందే కదా. So Silicon Valley, Silicon Valley అంటే అది అమెరికన్లకి మాత్రమే. ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి, అంతే తప్ప ఇష్టం వచ్చినట్టు ఇవ్వడం కుదరదు అని చెప్పి. ఆయన ఎందుకు ఇండియా మీద ఎంత ఇంత పగబట్టేశాడు, ఎందుకు ఇంత కక్ష కట్టేశాడు, ఎందుకు? ట్యాక్స్లు ఎక్కువ ఉన్నాయన, సుంకాలు ఆల్రెడీ భారతదేశం మీద ఎన్ని సుంకాలు విధిస్తున్నాడు ఏంటి అనేది అందరికీ తెలిసింది. అలాగే టెస్లా కంపెనీ వాళ్ళని వద్దన్నాడు. యాపిల్ కంపెనీ మీరు భారతదేశంలో మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పెట్టొద్దు, పెట్టి మీరు ఇక్కడికి ఎగుమతులు తీసుకురావద్దు, మ్యాన్ పవర్ కావాలి. అక్కడ చూస్తేనేమో మ్యాన్ పవర్ వాళ్ళకి అంత ఎఫిషియన్సీ ఉందా లేదా అనేది వాళ్ళు ఆలోచించుకోవాలి. అమెరికన్స్లో వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చినా కానీ, అంటే గన్ కల్చర్ ఎక్కువ ఉంది కదా మన భారతదేశంలో, గన్ కల్చర్ అనేది చాలా తక్కువ. మనం బేసిక్గానే మనం పని శ్రామికులం, మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోతాం. ఇక చైనా సంగతి తెలిసిందే, చెప్పక్కర్లేదు.
సో ఈ రెండింటి చోట్ల నుంచి ఎక్కువగా వాళ్ళకి లాభం వస్తుంది కంపెనీలకి, మ్యానుఫ్యాక్చరింగ్ రంగంలో కావచ్చు, లేదంటే మిగతా వాటిలో కావచ్చు. అలాగే ఈ IT exports, ఐటీకి సంబంధించి చూసినప్పుడు మాత్రం నిపుణులు భారతదేశం నుంచి ఎక్కువగా ఉన్నారు, వెళ్తున్నారు, క్వాలిటీ ఉండే క్వాలిటీ వర్క్ అనేది దొరుకుతుంది. సో మైక్రోసాఫ్ట్ కానీ గూగుల్ కానీ ఇద్దరు కూడా ఎక్కడ చేసుకుంటున్నారు రిక్రూట్, ప్రపంచం మొత్తం కూడా రిక్రూట్ చేసుకుంటున్నారు. ఇప్పుడు ఈయన వచ్చాడు కాబట్టి ఎలాగా అయినా నరేంద్ర మోడీ గారిని నిలదీయాలి. ఇప్పుడు ఎంత క్లోజ్ ఫ్రెండ్ కాకపోతే డొనాల్డ్ ట్రంప్ మోడీకి చెప్పకుండా వాళ్ళిద్దరికీ ఆ రకమైనటువంటి ఆదేశాలు ఇస్తాడా? ఇప్పుడు షాక్ అవడం వాళ్ళ పని. ఇంకా మాట్లాడితే మా కుద్రానైనా అమెరికాలో మేము ఇక్కడ పెట్టం, మేము సెంట్రల్ ఆఫీస్ తీసుకెళ్ళి వేరే చోట పెట్టుకుంటాం, ఇక్కడ ఒక బ్రాంచ్ ఆఫీస్ లాగే ఉంచి ఇక్కడ సర్వీసులు ఎవరిస్తారో వాళ్ళతో తీసుకుంటే సరిపోతుందని వాళ్ళు అనుకుంటే, వాళ్ళ చేస్తే ఉంటుందా ప్రపంచం? మైక్రోసాఫ్ట్ని గూగుల్ని లేకుండా ప్రపంచాన్ని ఒక్కసారి ఊహించుకోండి, ఎంతమంది రోడ్లు పాలవుతారు ప్రపంచవ్యాప్తంగా, ఎన్ని ఉద్యోగాలు పోతాయి, స్టాక్ మార్కెట్లు ఏమవుతాయి, అసలు ప్రపంచం ఏమవుతుంది? ట్రంప్కి మాత్రం తెలియదా? ఒక సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్ అంటాడు ఆయన. ట్రంప్ టవర్లు ఎక్కడ పడితే అక్కడ కట్టాడు కదా. మరి అందులో కేవలం అమెరికన్లకి మాత్రమే ట్రంప్కి సంబంధించినటువంటి వ్యాపారాల్లో ఓన్లీ అమెరికన్లకి ఇచ్చాడు ఉద్యోగాలు. లాజిక్ మర్చిపోతాడు. అంటే పాపం ఏదో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనే ఒక వ్యాధి ఏదో ఏదో ఉందట, ఏదో హార్మోన్ తక్కువ ఉందట, బాగా లో ఉందని ఏదో చెప్పారు మొన్న మధ్యన ప్రకటించారు. చాలా రేర్ వ్యాధితో బాధపడుతున్న ట్రంప్ అని. కొన్ని దానివల్ల వచ్చినటువంటి ఇవి కాదు కదా ఆలోచనలు ఇవి, దానివల్ల వస్తున్న సైడ్ ఎఫెక్ట్స్ కాదు కదా. సో ఇక్కడ ఎలా ఉందంటే పరిస్థితి, గూగుల్ అయినా సరే మైక్రోసాఫ్ట్ అయినా రేపు పొద్దున్న మెటా అంటే ఫేస్బుక్ అయినా కానీ వీళ్ళందరికీ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి నెట్వర్క్లో వాళ్ళకి ఏ ఏ దేశాల్లో ఎలా కావాలని వాళ్ళు చూసుకుంటారు. అమెరికాలో ఫేస్బుక్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళలో ఎంతమంది ఉన్నారు ఇండియన్స్? చాలా తక్కువ. అందులోని కీ రోల్స్కి సంబంధించి ఒక్కొక్క విభాగాన్ని నిర్వహించాలి అంటే దాంట్లో ఎక్స్పర్టైజ్ అనేది ఉంటుంది. ఆ ఎక్స్పర్టైజ్ ఎక్కడి నుంచి అయినా వాళ్ళకి కావాల్సింది వాళ్ళు తీసుకుంటారు. మొన్న ఈ మధ్యనే చూసాం, మెటాకి సంబంధించినటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని డెవలప్ చేయడానికి ఇద్దరు భారతీయుల్ని రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు వాళ్ళకి ఆఫర్ చేశారు. జకర్బర్గ్ ఆఫర్ చేసి వాళ్ళని రిక్రూట్ చేసుకున్నాడు. వాళ్ళు వేరే కంపెనీలో పనిచేసేటువంటి వాళ్ళే, బట్ భారీ ఆఫర్ ఇచ్చి నాకు ఇలా కావాలి అన్నట్టు తీసుకున్నాడు వాళ్ళిద్దరిని. వాళ్ళ దగ్గర టాలెంట్ ఉంది కాబట్టి. లేదంటే ఇప్పుడు మైక్రోసాఫ్ట్ నుంచి బిల్ గేట్స్ లేదంటే మిగతా వాళ్ళు ఇప్పుడు ఎందుకు అంత సుందర్ పిచాయ్ కానీ లేదంటే సత్యనాదెళ్ళ కానీ నన్ను పిలిచి పవన్ మైక్రోసాఫ్ట్లో నీకు ఇది ఇచ్చేస్తాం లేదంటే గూగుల్లో నీకు ఇది ఇచ్చేస్తాం అంటే కుదురుతుందా? నాకు ఎక్స్పీరియన్స్ ఉండాలి కదా, వాళ్ళ వాళ్ళ ఎక్స్ప ఎక్స్పర్టైజ్కి నేను సరితూగాలి కదా. నేను భారతీయుణ్ణి అని మాత్రం నన్ను తీసుకెళ్ళిపోలేరుగా, టాలెంట్ ఉంటేనే తీసుకెళ్తారు. ఇది ట్రంప్కి ఎందుకు అర్థం కాదు? అండ్ ట్రంప్కి సంబంధించినటువంటి టీంలో, ట్రంప్ టీంలో భారతీయులు ఎంతమంది ఉన్నారు? భారతీయ మూలాలు ఉన్నటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు? మరి అప్పుడేమైపోయింది, నాకు ఓన్లీ అమెరికన్స్ మాత్రమే ఉండాలి అని ఇలా మాట్లాడుతూ ఏం చెప్తుందా? ఇప్పుడు ఎలా ఉందంటే పరిస్థితి నిజంగా ఈయన అమెరికాని ఉండనిస్తాడా, అసలు ప్రశాంతంగా ఉండనిస్తాడా, లేదంటే ఈయన టర్మ్ తోటే అమెరికా పూర్తిగా దివాలా తీసేసి ఇంకెందుకు ప్రపంచంలో పనిచేయకుండా పోతుందా అన్నటువంటి స్థాయికి చర్చలు నడుస్తున్నాయి. ఎప్పుడైపోతుందా ఈయన పదవీ కాలం, వద్దురా నాయనా మాకు అనవసరంగా తెచ్చిపెట్టుకున్నాం మళ్ళీ మేము అని చెప్పి ప్రజలందరూ అనుకునేటువంటి పరిస్థితి. రేపో మాపో సివిల్ వార్ వచ్చినా కూడా ఆశ్చర్యపోక్కర్లేదు. ట్రంప్ తీసుకునేటువంటి నిర్ణయాలకి మొత్తం అమెరికాలో సివిల్ వార్ వచ్చినా ఆశ్చర్యపోక్కర్లేదు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి, ఇది Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.